పవర్ కోసం పంచ్ న్యాయ్, పాంచ్ న్యాయ్ పవర్ కోసం దేశ ప్రజల ముందు కాంగ్రెస్ గ్యారంటీల ఎజెండా. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ కర్ణాటక మోడల్, ఇక్కడి సక్సెస్ ఫార్ములాతో దేశమంతా ప్రచారం. మహిళలు, రైతులు, యువతను ఆకట్టుకునేలా మేనిఫెస్టో. వచ్చే నెల ఫస్ట్ వీక్లో తుక్కుగూడ సభలో అగ్రనేతల ప్రకటన. అయితే వీళ్ళకు సంబంధించినటువంటి గ్యారంటీల విషయంలో అక్కడ లోక్సభ ఎన్నికలు ఏదైతే తెలంగాణ కర్ణాటక మోడల్ అంట, ఇక ఇక్కడ ఏం సాగుతుందో చూద్దాం. ఇక్కడ ఫార్మాటి రాజీనామా కొనసాగింప. అయితే దానం ఎమ్మెల్యే పదవిపై చర్చలు, ఏఐసిసి నుంచి పిసిసి వరకు మల్ల గుల్లాలు, రాజీనామాకు ససేమిరా అంటున్న దానం నాగేందర్, విమర్శలు రాకుండా కాంగ్రెస్ జాగ్రత్తలు. ఇటీవలే ట్విట్టర్లో ఏఐసిసి పోస్ట్ చేసినటువంటి పాంచ్ న్యాయ్ హామీలు, పాంచ్ న్యాయ్ పాంచ్ న్యాయ్ గ్యారంటీలతో తెలంగాణ కర్ణాటకలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ఇదే ఫార్ములాను లోక్సభ ఎన్నికల్లోనూ అమలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నది. రెండు రాష్ట్రాల్లో గ్యారంటీలు విజయవంతంగా అమలవుతున్నాయని దేశమంతా ప్రచారం చేసేందుకు రెడీ అవుతున్నది. ఇందుకోసం పాంచ్ న్యాయ్ పేరిట గ్యారంటీలను సిద్ధం చేసింది. అధికారం చేపట్టిన వంద రోజుల్లో పే వంద రోజుల్లోపే వీటిని అమలు చేస్తానని దేశ ప్రజలకు హామీ ఇవ్వనున్నది. అసెంబ్లీ ఎన్నికల సెంటిమెంట్తోనే ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే, అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చేతుల మీదుగా లోక్సభ మేనిఫెస్టోను విడుదల చేసేందుకు ఫోన్ ప్లాన్ చేస్తున్నది. ఇదే అంశంపై సోమవారం గాంధీ భవన్లో టీపీసీసీ కార్యవర్గం చర్చించింది. కాంగ్రెస్ పార్టీ ఎంత చేసినా ఆరు గ్యారంటీల విషయంలో కూడా ఆరు గ్యారంటీలు అన్నీ కూడా అమలు కాలేదు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో దానికి ముందు తుక్కుగూడలో పెట్టినటువంటి ఆ యొక్క మహాసభ, ఆ సభలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత వంద రోజుల్లో అన్ని చేస్తామన్నటువంటి ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు. ఇది వాస్తవం. ఎందుకంటే రైతులకు ఇచ్చినటువంటి హామీలు, రైతు రుణమాఫీ, చాలా మందికి కూడా ఇప్పటికీ రైతు బంధు పడలేదు. ఏమనంటే ఎలక్షన్ల కోడ్, ఎన్నికల కోడ్ వచ్చింది, ఆ కోడ్ వచ్చింది, ఆప్తము ఎన్నికల కోడ్ తర్వాతనే కదా వేయాల్సింది, అందరికీ తెలిసిందే అంటారు. కానీ ఎన్నికల కోడ్ లేనన్ని రోజులు ఏం చేసిర్రు? వేయలేకపాయే. ఆరు గ్యారంటీలు అమలు కాకపాయే కదా, కావాలి కదా, ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలి కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ ఎన్నికల కోడే వచ్చింది అది అని చెప్పేసి అంటే అవగాహన లేని ప్రజలు ఎన్నికల కోడ్ వచ్చిందని తెలియకపోయింటే మాకింకా వడలే మాకింకా వడలే అనేది ఉంటే ఇచ్చిన మాటను నెరవేర్చకపోయింది, వీళ్ళు మాట తప్పిరు అనేటువంటిది వస్తుంది. ఖచ్చితంగా వచ్చినప్పుడు దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో పడుతుంది.